అందరికీ నమస్కారం. నా పేరు Sandhya. I'm cosmetologist and ayurvedic అనువంశిక వైద్యం అండి. ఈ వైద్య రంగంలో ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి మేము చేస్తూ ఎంతో మందికి సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మా ఇన్స్టాగ్రామ్ లో చూడొచ్చు. అందులో ఎలాంటి ఫేక్ వీడియోస్ కానీ ఎలాంటివి లేవండి. మీరు ప్రతి ఒక్క పేషెంట్ కూడా మేము సర్వీస్ ఇచ్చిన కేసెస్. అందులో చాలా మంది డయాలసిస్ కేసెస్, క్యాన్సర్ కేసెస్, ఇలా రకరకాల health problems, B P, sugar, thyroid, ఇలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవాళ రేపు పిల్లలందరికీ కూడా PCOD కంప్లైంట్స్ ఎక్కువగా బాధపడుతున్నారు. అలాగే కిడ్నీ స్టోన్స్ అని, గాల్ బ్లాడర్ స్టోన్స్ అని, మోకాళ్ళ నొప్పులు, షుగర్, ఇలా ఒకటి ఒకటి కాదండి, చాలా రకాల సమస్యలు అందరినీ వేధిస్తున్నాయి. వీటన్నిటికీ కూడా మనకి చక్కటి పరిష్కారం ఉందండి. ఇవాళ న్యూట్రాస్యూటికల్ ఫుడ్ సప్లిమెంట్ ఒకటి మన వోల్టెన్ ఇంటర్నేషనల్ వాళ్ళు మలేషియా నుంచి ఎక్స్పోర్ట్ అయ్యి మన ఇండియాకి వస్తుంది. ఈ నల్ల అల్లంలో ఏంటంటే అత్యధిక పోషకాలు, మెడికల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండటం వల్ల మన Blood vessel dilator గా పనిచేసి మన రక్తనాళాలను వెడల్పు చేసి రక్తాన్ని శుద్ధి చేసి మన బాడీలో ఉన్న టాక్సిన్స్ ను బయటకు పంపిస్తుంది యూరిన్ ద్వారాగా. అలాగే మనకు కావాల్సిన కొత్త సెల్స్ ను కూడా ఇది క్రియేట్ చేసి మనకి ఆరోగ్యాన్ని పంచుతుంది. కాబట్టి ఈ నల్లల్లం యొక్క విలువలను మేము తెలుసుకొని ఎంతో మందికి సర్వీస్ ఇస్తున్నామండి. అలాగే మనకి జంగారెడ్డిగూడెం, నూజివీడు, చిట్టినపాడు, ఇలా రకరకాలుగా దగ్గర గ్రామాలన్నింటినీ కూడా మేము సర్వీస్ ఇస్తూ మేము ఎక్కడైనా దూర ప్రాంతాలు ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ద్వారాగా వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని వాళ్ళకు కూడా మంచి సర్వీసెస్ అనేది అందించడం జరుగుతుంది. ఇప్పటికే చాలా హెల్దీగా హ్యాపీగా అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు మా యొక్క పేజ్ ని ఫాలో చేసే ప్రతి ఒక్క వీడియో చూసి మీ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరున్నా కూడా మా ఈ సమాచారాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరిని ఆరోగ్యంగా చేయాలని మా యొక్క కోరిక. మీరు మాకు అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.